జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని కాకినాడ రెడ్ క్రాస్లో ఎన్టీఆర్ అభిమానులు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. నందమూరి కుటుంబం అభిమాన సంఘాల సంబరాలకే పరిమితం కాకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని ఆల్ స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కన్వీనర్ ఎండి అన్సర్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ రెడ్ క్రాస్ కార్యాలయంలో జూనియర్ ఎన్టీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని state wide NTR fans convener MD Ansar ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. తొలుత భారీ కేక్ను కట్ చేశారు. అనంతరం ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఓలేటి చిరంజీవి, పాలిక శివ, కోకిరిగడ్డ శ్రీను కుటుంబ సభ్యులకు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందమూరి కుటుంబం నుంచి వచ్చిన మూడో తరం నటుడు జూనియర్ ఎన్టీఆర్ అని, ఆయన సినీ రంగంలో అనేక విజయాలు అందుకున్నారని, అభిమానులు సామాజిక బాధ్యతను గుర్తించుకుని సేవ చేయాలన్నారు. సింహాద్రి సినిమా ద్వారా వచ్చాక 1,00,000 రూపాయల డబ్బులు ఇటీవల మృతి చెందిన ఎన్టీఆర్ అభిమానులు కుటుంబాలకు అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సెక్రటరీ శివకుమార్, జామీలు, రఘు, అన్నవరం, గిరి, మాజీ కార్పొరేటర్ రాధా మాస్టర్, ఈశ్వరరావు, బాబ్జీ, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
Babu, K Satish, B Sri, K Gandhi, Kalika Teja, Govindarajulu, S Satish Babu, M Adi. జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
ఈరోజు మేము ఎంతగా అభిమానించే జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ యూత్ తలపెట్టిన ఈ కార్యక్రమం బ్లడ్ బ్యాంక్ కార్యక్రమానికి వాళ్ళందరికీ నా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను వాళ్ళందరికీ. అలాగే మాతో పాటు ఉండి చనిపోయిన ముగ్గురు అభిమానులకి సింహాద్రి సినిమా తరపున వచ్చిన అమౌంట్ని ఏదో ఉడతబత్తిగా సాయం చేయడం జరుగుతున్నది. ఈరోజు ఈ మే 20 నుంచి స్టార్ట్ అయింది మా సంబరాలు. మే 20 బాబు పుట్టినరోజు, మే 28 పెద్ద ఆయన పుట్టినరోజు, జూన్ 4 పార్టీ గెలిచే రోజు సంబరాలు, జూన్ 10 ఎండింగ్ బాలే పుట్టినరోజు. ఈ అన్ని సంబరాలతో మా నందమూరి అభిమానులు చాలా హుషారుగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మా అభిమానులు, మా యూత్ని చూసి ఆదర్శంగా అందరూ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలతో మరి ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది కాకినాడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వారు. అదేంటంటే మా సింహాద్రి సినిమా ద్వారా వచ్చినటువంటి కొద్దిగా మనీని మా అభిమానులు మాతో ఉండి మాతో ఎంతో హుషారుగా ఉన్నటువంటి అభిమానులు చనిపోవడం జరిగింది. వారి కుటుంబాలకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున ఏదో ఆర్థిక సాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఒకరికి 50,000 రూపాయలు, మిగిలిన ఇద్దరికి 25,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని బ్లడ్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా కూడా ఎన్టీఆర్ అభిమానులు, నందమూరి అభిమానులు ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమాలకు ముందుంటారనే దానికి ఇది ఒక ప్రత్యేక నిదర్శనం. ఈ అభిమానులు చూసుకుని మిగిలిన అభిమానులు కూడా ఆదర్శంగా తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ అన్సర్ ద్వారాగా ఈ అభిమానులు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని రియల్ గా మేము అభినందిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జూనియర్ హీరో, అంటే పేరు జూనియర్ కానీ ఇండస్ట్రీలోనే ఒక పెద్ద హీరో ఎన్టీ రామారావు జన్మదినం అండి. ఆయన జన్మదినానికి పురస్కరించుకొని మా కాకినాడ నగరంలో స్టేట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున అన్సర్ ఆధ్వర్యంలో వాళ్ళ యూత్ అందరూ, జమీలు వాళ్ళతో పాటు మిగిలిన యూత్ అందరూ కలిసి ఈరోజు కాకినాడలో ఒక కొత్త ఒరవడి సృష్టించారండి. అంటే అభిమానుల తరపున ఈరోజు బ్లడ్ బ్యాంకులో బ్లడ్ డొనేషన్ చేయడానికి క్యాంప్ పెట్టారు. ఆ క్యాంప్కి సుమారు ఒక 50 మంది వరకు రావడం జరిగిందండి. అలాగే మా ఎన్టీఆర్ అభిమానులు ముగ్గురు చనిపోయారండి. ఆ చనిపోయిన వాళ్ళకి సింహాద్రి సినిమా ద్వారా వచ్చిన ఒక అమౌంట్ తీసుకొని ఒకరికి 50,000, ఒకరికి 25,000, ఒకరికి 25,000 ఇవ్వడం జరుగుతుందండి. ఇది దీనివల్ల మిగిలిన అభిమానులందరికీ ఇది ఒక ఆదర్శంగా నిలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.